Sir, Lahiri లాహిరిలోకి వెళ్దాం ఒకసారి మళ్ళీ. అక్కడ హరికృష్ణ గారితో యాక్ట్ చేయడం, సో ఎలా అనిపించింది మీకు?
ఫస్ట్ నేను హరికృష్ణ గారికి ఫస్ట్ టైం
అసలు అందులో ఉన్న యాక్టర్స్ అందరూ కూడాను very well known and popular at the time.
First నేను హరికృష్ణ గారికి చూసినప్పుడు నాకు కొంచెం భయం వచ్చిందండి.
భయం వేసింది. <chuckles> అంటే ఎలా ఉంటారు సెట్స్ లో తను?
ఎందుకంటే ఆరా, చుట్టుపక్కన ఉన్న జనాలు, బాడీ గార్డ్స్, పోలీసులు. <laughs> సో ఫస్ట్ టైం నాకు కొంచెం పర్సనాలిటీ కూడా అట్లాంటినే, Powerful personality.
<chuckles> ఓకే.
So కానీ ఆయన చాలా ఈజీగా మాకు పెట్టారు. సూపర్గా, అంటే ఒక మెంటోర్ లాంటి, ఒక గార్డియన్ లాంటి, చాలా కంఫర్టబుల్గా, చాలా మోటివేషన్స్, అంటే చాలా నేర్చుకున్నాను హరికృష్ణ గారి దగ్గర నుంచి.
యాహ్! యాహ్!
ముఖ్యంగా punctuality, 7 o'clock call sheet, morning 7 o'clock call sheet ఉన్నప్పుడు
yeah! ఈవెన్ మన ఇంటర్వ్యూ కూడా మీరు 3:30 అన్నారు. ఇంకా బిఫోరే వచ్చేసారు.
6కి రావడం, హరికృష్ణ గారు రావడం.
హా!
సో మాకు అప్పుడు ప్రొడక్షన్ మేనేజర్ ఫోన్ చేస్తే, సార్ మీరు వచ్చేయండి వచ్చేయండి అంటే ఏంటి, అనవసరంగా మాకు టార్చర్ ఇస్తున్నారు. సో మేము 6:30కి వచ్చినప్పుడు హరికృష్ణ గారు ఆల్రెడీ అక్కడ విత్ మేకప్ ఉన్నారు.
<chuckles>
సో చాలా నేను నేర్చుకున్నాను, చాలా నేర్చుకున్నాను పంక్చువాలిటీ ఏంటి.
అప్పుడు భయమేసేదది. ఆ!
తర్వాత హరికృష్ణ గారులో ఉన్న డేరింగ్ నేచర్, అన్ని స్టంట్స్ కానీ కార్ స్టంట్స్ అయినా సరే వితౌట్ డూప్లికేట్స్ ఆయన చేసిన వాళ్ళు ఆ టైంలో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చాలా నేర్చుకున్నాను నేను ఆ టైంలో.
యాక్చువల్లీ తను చనిపోయారు.
అది
సో ఎలా ఫీల్ అయ్యారు ఆ టైంలో మీరు లైక్?
అప్పుడు నేను నేపాల్లో ఒక నీకు హిందీ సినిమా షూటింగ్లో నేపాల్లో ఉన్నా.
హ్మ్.
సో రాలేకపోయాను, కానీ చాలా ఫీల్ అయ్యాను ఆఫ్ కోర్స్, ఎందుకంటే ఫస్ట్ సినిమా అంటే ఫస్ట్ సినిమాలో ఉన్న మెమరీస్.
హ్మ్.
తర్వాత హీజ్ అ బిగ్ లెజెండ్, ఎలాగైనా he's a big legend.
అవును sir.
And also రాజకీయంలో కూడా ఆయన ఒక MP and so of course it is very sad, very very sad.
హ్మ్. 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 Yeah! So next వచ్చేసి హీరో సుమన్ గారితో కూడా మీరు యాక్ట్ చేయడం జరిగింది. సో ఎట్లా అనిపించింది?
సుమన్ గారితో, సుమన్ గారు was also the same, he was like, but కొంచెం కొంచెం అంటే కొంచెం జోక్ చేసిన వాళ్ళు, కొంచెం Harikrishna garu serious person, but Suman sir was always little bit joking and always giving motivation and always giving us good encouragement.
హ్మ్. హ్మ్. <chuckles> హా! okay.
ఈ మధ్యలో కూడా ఒక సినిమా చేశాను సుమన్ గారితో పాటు, చేతిలో చేవేసి చెప్పు బాబు, దాంట్లో కూడా సుమన్ గారు ఉన్నారు.
ఓహ్!
సో ఒక 16 years తర్వాత కలవడం జరిగింది.
ఓకే. ఓహ్!
సో మంచి ఎక్స్పీరియన్స్ నాకు ప్రతి ఆ సినిమాలో మా లెజెండ్ మా అందరికీ ఒక అంటే సుప్రీం డైరెక్టర్ లాంటి కె విశ్వనాథ్ గారు కూడా ఆ సినిమాలో.
రమాప్రభ గారు. అవును.
సో నాకు సూపర్ ఎక్స్పీరియన్స్ లాహిరి లాహిరి టైంలో కె విశ్వనాథ్ గారు అయినా సరే, లక్ష్మి గారు అయినా సరే,
అవును.
అండ్ సంఘవి గారు,
సుమన్ గారు, సుమన్ గారు అండ్ మా వినీత్ రమాప్రభ గారితో చాలా సినిమాలు చేశాను.
రమాప్రభ గారు.
ఒక 4-5 ఫిల్మ్స్ చేశాను.
<chuckles> సో తనతో ర్యాపో ఎలా ఉంటుంది సార్?
<laughs> మా ఇద్దరికి ఒకే రోజు.
ఒకే రోజు బర్త్డే, October 5th.
ఎలా తెలుసు మీకు? 5th October, 5th October.
Okay.
So అప్పుడు మా కొంచెం ర్యాపో అది అయింది. సో ఆ సినిమాలో నాకు వేణు మాధవ్ గారికి, రమాప్రభ గారికి కాంబినేషన్ సీన్స్ చాలా ఉన్నాయి. సో ఆ కామెడీ చేయాలంటే వేణు మాధవ్ గారితో, రమాప్రభ గారితో అంటే <laughs> ఆ ఫస్ట్ సినిమాలో అది కూడా లాంగ్వేజ్ రాక.
<chuckles> అప్పటికి మీకు అసలు రాదు లాంగ్వేజ్.
కానీ అసలు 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 మళ్ళీ manage చేశాను.
ఓ, మరి ఎలా మేనేజ్ చేస్తారు? But it looks like you already.
Yeah, manage చేశాను. మంచి అన్ని లైన్స్ అన్ని రాత్రి నేర్చుకొని, <laughs> ఇంగ్లీష్ హిందీలో రాసి, అన్ని శబ్దాలు అన్ని దాంట్లో అర్థం లోపల చేసుకొని, అన్ని డైజెస్ట్ చేసుకొని.
అయ్యో!
<laughs> నా
ఎన్ని రోజులు పట్టింది మరి మీరు ఆ క్యారెక్టర్లోకి ఎంటర్ అవ్వడానికి? లైక్ ఎలాంటి ప్రిపరేషన్ చేశారు?
అంటే అంత ప్రిపరేషన్స్ అంటే ఆ సినిమా షూటింగ్ ఒక 1.5 year actually.
ఓ,
1.5 year జరిగింది ఆ సినిమా షూటింగ్. సో ఆ సినిమా షూటింగ్లోనే నాకు తెలుగు ఆల్మోస్ట్ ఒక 40-50%.
మేబీ ఇప్పుడు మీరు మాట్లాడే తెలుగు కూడా ఆ సినిమా షూటింగ్లో వచ్చింది అనుకుంటా కదా సార్?
<laughs> అవును, కొంచెం ఫాస్ట్గా నేను 6 మంత్స్లో 7 మంత్స్లో ఒక వర్కింగ్ నాలెడ్జ్ నాకు వచ్చింది తెలుగు.
అనుకున్నారా అంత హ్యూజ్ హిట్ అవుతుంది అని చెప్పి మీరు when making?
నేను ఏమీ అనుకోలేదు అంత హ్యూజ్ హిట్ అవుతుంది. నేను ఇది ఒక వన్ ఫిల్మ్ ఎక్స్పెరిమెంట్ అనుకుని చేశాను.
ఓకే.
ఎందుకంటే నాకు ఏం తెలియదు కదా, నేను నార్త్ నుంచి వచ్చాను, తెలుగు ఇండస్ట్రీ గురించి ఏం తెలియదు.
అవునవును.
సో ఎంత పెద్ద హిట్ అవుతుంది అది, తర్వాత నేను 4 years 5 years ఇక్కడే కంటిన్యూస్గా ఉంటాను అది నేను అనుకోలేదు లైఫ్. కానీ అలా జరిగింది.
సో మరి బాలీవుడ్ టాలీవుడ్ అంటే ఏమని చెప్తారు సార్?
కంపారిజన్ ఎందుకు కంపారిజన్? బాలీవుడ్ కూడా మనది, టాలీవుడ్ కూడా మనది,
ఆ కంపేర్ అంటే which you like the most? <chuckles>
అన్నీ మనదే కదా అది.
India అంటారా?
బాలీవుడ్ టాలీవుడ్ కొన్ని వర్కింగ్ స్టైల్స్లో కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇక్కడ కూడా కార్పొరేట్ కల్చర్ వచ్చింది ఆల్మోస్ట్.
అవునవును.
బాలీవుడ్లో ఆ కార్పొరేట్ కల్చర్ ఒక 12-15 years బ్యాకే వచ్చింది. ఇక్కడ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక కార్పొరేట్ కల్చర్, పెద్ద ప్రొడ్యూసర్స్, అది ఆ కల్చర్ వచ్చింది. అంటే నా అనుభవం ప్రకారంగా Tollywood is much better in terms of punctuality, in terms of planning, and ఈరోజు ఇన్ టర్మ్స్ ఆఫ్ అంబిషన్ కూడా,
yeah, ట్రూ. ఆస్కర్ కూడా వచ్చేసింది సార్ వాళ్ళకి.
ambition and range, scope. So ఫ్రాంక్గా చెప్పాలంటే ఈరోజు Telugu industry is the biggest industry in India.
అవును sir.
బాలీవుడ్కి కూడా కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, but they have got a bigger reach, but they are not making films according to their reach.
Okay,
So Bollywood has got its problems, but it is also good in certain ways.
super.
<laughs>
So me role model ఎవరు సార్ యాక్టింగ్లో పర్టికులర్లీ?
యాక్టింగ్లో రోల్ మోడల్స్ అంటే హాలీవుడ్లో చాలా యాక్టర్స్కి చూస్తాను.
Okay, so
Al Pacino, Robert De Niro, Leonardo DiCaprio. Hindi ఇండస్ట్రీలో అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్ సినిమా చూసి మేము సినిమా ఇండస్ట్రీకి వచ్చాం. సో అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్.
షారుఖ్ ఖాన్ సినిమా చూసి అంటే ఏ మూవీ సార్ మిమ్మల్ని ఎంత మోటివేట్ చేసింది?
అందరికీ ముందు అంటే మా తెలుగు ఇండస్ట్రీలో వచ్చినప్పుడు అలా చిరంజీవి గారు సినిమా చూసిన వాళ్ళు, pawan kalyan గారు సినిమా చూసిన వాళ్ళు, pawan kalyan గారికి చూసి మోటివేట్ అయ్యి సినిమా ఇండస్ట్రీకి వస్తాడు చిరంజీవి గారు.
ఎవరైనా చెప్పారు సార్ మీకు కొంచెం pawan kalyan గారి ఫేస్ కట్స్ కొంచెం సింక్ అవుతాయి?
చాలా మంది చెప్పాడు చాలా మంది.
కదా? సో I feel like చాలా
చాలా చాలా మంది నాకు చెప్పాడు, మీకు కొంచెం బాడీ లాంగ్వేజ్ కూడా మీది కొంచెం అది ఉంది. సో నాకు అసలు ఆ టైంలో తెలియదు, నాకు ఎప్పుడు కూడా తెలియదు అంత. కానీ ఈ రోజు కూడా అందరూ చెప్తాడు.
I feel like Pawan Kalyan గారు లాగే ఉన్నారు మీరు.
కొంచెం నేను గడ్డం పెంచినప్పుడు ఇంకా అది familiarity. So of course is a great actor అండి, దాంట్లో డౌట్ లేదు. సో హిందీలో అమితాబ్ బచ్చన్ గారు సినిమా, షారూఖ్ ఖాన్ గారు సినిమా, అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్ నాకు బాగా ఇష్టం.
ఓకే.
తెలుగులో సేమ్ చిరంజీవి గారు. తర్వాత మై వెంకటేష్ గారు వర్క్ కూడా నాకు I really love his work.
Venkatesh గారు అంటే అసలు అందరికీ ఇష్టమే. సో పర్టికులర్ పీపుల్ కి అయితే ఈ హీరో ఇష్టము, ఎందుకంటే మేనరిజమ్స్ ఎక్కువ అలా ఉంటాయని చెప్పి అనుకుంటారు. కానీ బట్ వెంకటేష్ గారు అయితే సో హీజ్ ఎట్లా చెప్పాలంటే యూనివర్స్ అన్నమాట, అందరికీ ఇష్టం తాను.
ఇప్పుడు అంటే రీసెంట్ 5-6 ఇయర్స్ లో నాకు విజయ్ సేతుపతి గారు వర్క్, విజయ్ సేతు ఇండియాలో చూసిన యాక్టర్స్ లో విజయ్ సేతుపతి గారు ఒక కొత్త బెంచ్ మార్క్, ఒక అంటే సూపర్ వర్క్ చేస్తున్నారు.
సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.